అబ్బా లొకేషన్ అయితే అదిరిపోయింది మామ. ఆ చెట్లు చూసి నేను నిజం అనుకున్నా, దగ్గర పోయి చూచి అదంతా పేక చెట్లు. ఫైర్ అండ్ ఫిష్ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చినాము. ఎవరిని తీసుకొచ్చా అంటే నా చిన్ననాటి స్నేహితుని అయితే తీసుకొచ్చి. నేను లోపల పోయిన వెంటనే ఆ బోర్డు మీద ఏందేందో రాసినారు మామ, ఏం ఆర్డర్ పెట్టుకోవాలి అర్థం కాదు. ఓయమ్మ మేము పొద్దున్నే పదకొండు గంటలకే వచ్చేసినాము మామ, ఇంకా ఐటమ్స్ రెడీ అవ్వలేదంట. సో కొద్దిసేపు బయట అయితే కూర్చుని వాళ్ళు ఫస్ట్ ఏంటంటే మొబ్బులో దడదడ అక్కడ కూర్చొని పెట్టారు మామ. మనకు కావాల్సింది ఏంటంటే లొకేషన్, అందుకే ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఈ రెస్టారెంట్ కాన్సెప్ట్ కానీ డిజైన్ కానీ వేరే లెవెల్ ఉన్నది మా లొకేషన్ అయితే. మెనూ చూసి తెలియక ఈ చికెన్ ముక్కలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. దాదాపు ఏంటంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు కానీ. అందుకే పెద్దలు ఏమంటారంటే చూసి మూసుకొని తినాలైనా, తొందరపడి ఏది తినకూడదు అంటారు. కానీ టేస్ట్ అయితే భలే ఉంది మామ. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏందని అడిగితే పొట్లం బిర్యానీ స్పెషల్ అన్నారు మామ. అందుకే మటన్ పొట్లం బిర్యానీ అయితే తెప్పించిన. నా ఫ్రెండ్ గడికి అయితే బాగా నచ్చిందంట. ఎందుకు నచ్చదు మామ, దాదాపు ఐదు వందల రూపాయలు కానీ. నాకు ముందే ముడ్డంతా బరువు, ఈ ముక్కుని ఆడ సీక్కుంది నేను చెప్పి అందుకే నా ఫ్రెండ్కి అయితే ఇచ్చేసి. దీని కాస్ట్ వచ్చి ఐదు వందలు కానీ నేనైతే ఎక్కువ వస్తుంది అనుకున్నా, కాకపోతే ఒక్క రూపాయి అయితే వచ్చింది. నాకు ఒక్కడికైతే సరిపోతుంది, ఇద్దరికి సరిపోయేటట్టు ఉంటే బాగుండు. కానీ రైస్ అయితే భలే ఉండింది మామ, ఇంకోసారి పోయి తింటాను నేను, ఎందుకంటే కమ్మగా నా రైస్ తినేటప్పుడు. బిల్ అయితే వచ్చింది మామ. నా ఫ్రెండ్ని కట్టమని చెప్తే ఎందుకు కడతాడు వాడు, నాకంటే కక్కుర్తున్నాయి. మా వాడికి సరిపోలేదంట మామ. వివాహ భోజనం రెస్టారెంట్ తీసుకోమాతన.